పటాన్చెరు నుండి ఇంద్రేశం మీదుగా దౌల్తాబాద్ వెళ్లే రోడ్డు విస్తరణని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు నాగేశ్వరరావు కోరారు. ఈ సందర్భంగా సిపిఎం సిఐటియు ఆధ్వర్యంలో ఇంద్రేశంలో రాస్తారోకో నిర్వహించారు. నిత్యం వందలాది వాహనాలు తిరుగుతున్నాయని, రింగ్ రోడ్కు దగ్గర ఉండటం వల్ల ఈ ప్రాంతం బాగా అభివృద్ధి చెందిందని, చుట్టుపక్కల కాలనీలో బాగా అభివృద్ధి చెందాయని, నిత్యం ఈ ప్రాంతం నుండి హైదరాబాద్ నగరానికి చుట్టుపక్కల ప్రాంతాలకు రాకపోకలు పెరిగాయని, దానికి అనుగుణంగా రోడ్డును విస్తరించలేదని, రోడ్డు పూర్తిగా గుంతలమయంగా మారిందని, రాత్రిపూట వాహనాలు గుంతలలో పడి ప్రమాదాలు జరుగుతున్నాయని, తక్షణమే రోడ్డు విస్తరించాలని, లేని పక్షంలో సిపిఎం సిఐటియు ఆధ్వర్యంలో ఉద్యమం ఉధృతం చేస్తామని నాగేశ్వరరావు హెచ్చరించారు.
ఇంద్రేశం మీదుగా దౌలతాబాదు వెళ్ళే R&B road ఏదైతే ఉన్నదో దాన్ని వెంటనే విస్తరణ చేపట్టాలని చెప్పేసి జిల్లా అధికార యంత్రాంగాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు పటాన్చెరు మీదుగా దౌలతాబాద్ వెళ్ళాలంటే అనేక రకాల ప్రజానికం ఈరోజు దౌలతాబాద్ నుంచి పటాన్చెరుకు, పటాన్చెరు నుంచి హైదరాబాద్కు అనేక రకరకాల పనుల మీద వెళ్ళి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే తెలుసు, ఇంద్రేశం ప్రాంతం ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతం. రియల్ ఎస్టేట్ బాగా వ్యాపారం బాగా పుంజుకొని ఇక్కడ వ్యాపారస్తులు కానీ, లేకపోతే రియల్టర్లు కానీ, లేకపోతే పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు, ఇండ్లు, కాలనీలతోని దాదాపు 50 కాలనీలతోని వేగంగా అభివృద్ధి చెందినటువంటి ప్రాంతం ఇంద్రేశం ప్రాంతం. అందుకోసం ఇక్కడ ఉన్నటువంటి రోడ్డును వేగంగా మరి వెంటనే విస్తరణ చేపట్టాలని, లేని పక్షం లోపల సిపిఎం సిఐటి ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. అందుకోసం ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతా ఉన్నది. విద్యార్థులు, వ్యాపారస్తులు, కార్మికులు, ఉద్యోగస్తులు ఎంతో మంది ప్రజానీకం వెళ్ళి వస్తున్నటువంటి సందర్భాల లోపల అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఎందుకు పట్టించుకోవడం లేదని చెప్పేసి ఈ సందర్భంగా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతం పూర్తిగా కంకర లారీలు కానీ, లేకపోతే బస్సులు, ఆటోలు, ద్విచక్ర, షట్చక్ర వాహనాలు వెళ్తున్నటువంటి క్రమం లోపల భారీ లోడ్లతోని ఈరోజు పటాన్చెరు సమీపంలో ఉన్నటువంటి ఇంద్రేశం గ్రామం లోపల దర్గా ప్రాంతం లోపల పెద్ద పెద్ద గుంతలు ఏర్పడి ప్రజానీకం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. హాస్పిటల్స్కి వెళ్ళి ఆ రకంగా డబ్బులు దాదాపు 1000-2000 రూపాయల నుంచి ఆ రకంగా ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి లోపల ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రోడ్డు ఉన్నదంటే ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఏం చేస్తుందని చెప్పేసి కూడా మనం ప్రశ్నించవలసిన అవసరం ఉంది. అందుకోసం ఈ యొక్క రోడ్డును విస్తరణ చేపట్టాలి. డబుల్ లైన్ రోడ్డుగా విస్తరణ చేపట్టి గుంతలుగా ఉన్నటువంటి రోడ్డును వెంటనే మరమ్మతులు చేయాలని చెప్పేసి ఈరోజు సిఐటి ఆధ్వర్యం లోపల ఆందోళన చేసి ఆ రకంగా ప్రజానీకం కూడా ఈ యొక్క ఉద్యమాన్ని, ఈ యొక్క ఆందోళన కార్యక్రమాన్ని గుర్తించవలసిన అవసరం ఉంది. ఈ రోజు ప్రారంభమైనటువంటి కార్యక్రమం ప్రజలను చైతన్యవంతం చేస్తూ ఆందోళనలు మండల తహసీల్దార్ కార్యాలయం దగ్గర ధర్నా, కలెక్టర్ కార్యాలయం దగ్గర ధర్నాలు చేసి ఆ రకంగా ప్రజాప్రతినిధులు కూడా, ఎమ్మెల్యే గారు కూడా ఈ యొక్క సమస్య పైన స్పందించాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క సమస్య పరిష్కారం చేస్తే సరి, లేని పక్షం లోపల సిఐటి ఆధ్వర్యం లోపల ప్రజానీకాన్ని, కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి ఈ యొక్క పటాన్చెరు నుంచి ఇంద్రేశం మీదుగా ఉన్నటువంటి దౌలతాబాద్ రోడ్డును విస్తరణ చేయాలని, లేని పక్షం లోపల మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి సిఐటి పటాన్చెరు ఏరియా కమిటీ వైపు నుంచి తెలియజేస్తా ఉన్నాం.